Young rebel star Prabhas ఇప్పుడు ఈ నేమ్ ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తున్న పెద్ద పేరు. పేరుకు తగ్గట్టుగానే ఎంత పెద్ద స్టార్ అయినా అందరితో కలిసిపోవడం, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం ఆయన సొంతం. ఆయనంటే చిన్నపిల్లల దగ్గర నుండి పండు ముసలి వరకు చాలా నచ్చేలా ఉండే వ్యక్తి. ఫ్యాన్స్ తో పాటు మన ఇండియాలో ఉన్న అన్ని సినీ రంగాల సెలబ్రిటీస్ కూడా మన darling Prabhas అంటే చాలా ఇష్టమే. అలాంటి ఇష్టమో లేక సినిమాకు యూజ్ అవుతుందనో గాని ఇతరత్ర ఏ కారణాల వల్ల మన Prabhas కోసం కొంతమంది డైరెక్టర్స్ ఒక కొత్త వరల్డ్ నే క్రియేట్ చేశారు. అసలు ఎవరా డైరెక్టర్స్, Prabhas కోసం ఏం చేశారో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1 ఎస్ఎస్ రాజమౌళి గారు. రాజమౌళి గారు Prabhas గారి కోసం Baahubali మూవీలో మాహిష్మతి సామ్రాజ్యాన్ని నిర్మించడంతో పాటు ఆయనకు గిఫ్ట్ గా కుంతల దేశాన్ని కూడా క్రియేట్ చేసి ఇచ్చారు. నెంబర్ 2 సుజిత్ గారు. సుజిత్ గారు ప్రపంచంలో ఉన్న ఏ సిటీ సరిపోదన్నట్లు ఆయన Prabhas గారి కోసం స్పెషల్ సిటీనే ఏర్పాటు చేశారు. ఆ సిటీ ఏదో కాదు, మన saaho మూవీలో చూపించిన వాజీ సిటీ. saaho లో Prabhas గారి మీద ఉన్న ప్రేమతో ఈ కొత్త వరల్డ్ నే క్రియేట్ చేశారు సుజిత్ గారు. నెంబర్ 3 ప్రశాంత్ నీల్ గారు. ఆల్రెడీ కేజీఎఫ్ అండ్ కేజీఎఫ్ 2 తో చాలానే కొత్త వరల్డ్స్ ని క్రియేట్ చేసి చూపించిన ప్రశాంత్ నీల్ గారు మన Prabhas గారి కోసం salaar మూవీలో ఖాన్సార్ ని నిర్మించారు. నెంబర్ 4 నాగశ్విన్ గారు. నాగశ్విన్ గారు Prabhas అన్న కోసం ఉన్న లొకేషన్లు చాలా అన్నట్లు శంబాలా, కాశీ కాంప్లెక్స్ అనే 3 నిర్మాణాలను నిర్మించి గిఫ్ట్ గా ఇచ్చేశారు. మరి ఈ 4 మూవీస్ లలో ఏ వరల్డ్ బాగా మిమ్మల్ని ఇంపాక్ట్ చేసిందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన Prabhas అన్న ఫ్యాన్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.